సమాచార హక్కు చట్టం పోరాట కమిటీ 2005 ఆధ్వర్యంలో ఈరోజు అందరికీ నమస్తే. సమాచార హక్కు చట్టం పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఇందల్వాయి మండల్ తిరుమలపల్లి గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఉన్నాం. సమాచార హక్కు చట్టం ద్వారా క్షేత్రస్థాయిలో ప్రజలకు అందే సంక్షేమ పథకాలు కానీ, పౌర హక్కులు కానీ, వారికి సంబంధించిన పనులపైన ఏ విధంగా అభివృద్ధి పనులు అనేది ఏ విధంగా జరుగుతున్నాయనే పలు అంశాలపైన సమాచార హక్కు చట్టం పోరాట కమిటీ ఆధ్వర్యంలో సామాన్యుడి కోసం మేము సైతం అనే కార్యక్రమం ద్వారా సమాచార హక్కు చట్టం ద్వారా అనేక అంశాలను, విషయాలను మనం ఇక్కడ దరఖాస్తు చేయడం జరిగింది. ఈ దరఖాస్తులో భాగంగా మనం ప్రస్తుతం తిరుమలపల్లి గ్రామ పంచాయతీ పరిశీలన, సామాజిక అంశాలపైన, పలు అంశాలపైన రికార్డు తనిఖీ అండ్ ఫైల్స్ తనిఖీ గురించి కూడా ఈ కార్యాలయానికి మనం రావడం జరిగింది. సమాచార హక్కు చట్టం ద్వారా ఇందల్వాయి మండలంలోని తిరుమలపల్లి గ్రామ పంచాయతీని మనం ఈరోజు పరిశీలన చేయడానికి వచ్చినాం. ఈ పరిశీలనలో భాగంగా గ్రామ పంచాయతీ కార్యాలయం, ఇన్ఫ్రాస్ట్రక్చరు, సౌకర్యాలు ఏ విధంగా ఉన్నాయో పలు అంశాలపైన మనం ఇప్పుడు ప్రత్యక్షంగా లైవ్ కార్యక్రమంలో ఉన్నాం. ప్రస్తుతం ఇప్పుడు మనం ఇక్కడ హాల్లో ఉన్నాం. తిరుమలపల్లి గ్రామ పంచాయతీ ఈ హాలు. ఈ హాల్ తర్వాత ఇక్కడ మీటింగ్ హాల్. ఇక్కడ సభ్యులు కానీ, వార్డు మెంబర్లు కానీ, ఎవరైనా పంచాయతీ సిబ్బంది కానీ, ఆఫీసర్లు వచ్చినప్పుడు ఇక్కడ మీటింగ్ జరుగుతుంది. ఈ మీటింగ్ సంబంధించిన ఇది హాలు. అలాగే పై పొజిషన్లో కూడా ఒక హాల్ ఉంది. అది కూడా వీరు గ్రామ పంచాయతీ పనుల నిమిత్తం వాడతారు. అలాగే మనం ఇప్పుడు ఎంట్రన్స్ హాల్లో ఉన్నాం. ప్రస్తుతం ఈ ఎంట్రన్స్ హాల్లో ఇక్కడ మనకు ప్రత్యక్షంగా సమాచార హక్కు చట్టం 2005 బోర్డు కూడా కనిపిస్తుంది. సమాచార హక్కు చట్టం 2005, సమాచార అధికారిగా పంచాయతీ కార్యదర్శి శ్రీ శ్రీధర్ గారు ఉన్నారు. అయితే సమాచార హక్కు చట్టం కింద ప్రతి గ్రామ పంచాయతీలోని సమాచార హక్కు చట్టం బోర్డులతో పాటు సిటిజన్ చార్ట్ కూడా ఏర్పాటు చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలకు సుపరిపాలన, వారి హక్కుల కోసం ఏ కార్యక్రమాలు అనేవి ఏ విధంగా జరుగుతున్నాయనేది ఖచ్చితంగా పౌర సమాచార అధికారి పేరు, ఏపీఐఓ పేరు, అప్పీలేట్ అథారిటీ పేరు కూడా స్పష్టంగా తెలుగు భాషలో పేర్కొనే విధంగా ఈ బోర్డు ఏర్పాటు చేస్తే బాగుంటుందని సార్ వాళ్ళకు మనం విన్నపించడం జరిగింది. అలాగే మనం ఇప్పుడు ప్రస్తుతం ప్రత్యేక అధికారి గది మరియు కార్యదర్శి గదిలో ఉన్నాం. ప్రస్తుతం ఇక్కడ ఉన్న కార్యాలయ పనులు ఏ విధంగా ఉన్నాయి, రికార్డులు కానీ, ఇక్కడ ఉన్న రిజిస్టర్లు కానీ ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారనే పలు అంశాలపైన తెలుసుకుందాం. సమాచార హక్కు చట్టం పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఇందల్వాయి మండల్ తిరుమలపల్లి గ్రామ పంచాయతీ కార్యాలయంలో ప్రస్తుతం మనం పంచాయతీ కార్యదర్శి దగ్గర ఉన్నాం. నమస్తే సార్. సార్, ఇప్పుడు ఈ దరఖాస్తులు అనేవి ఏ విధంగా వచ్చాయి సార్? మీకు ఎప్పటి నుంచి మీరు టేకప్ చేస్తున్నారు ఈ సమాచార హక్కు చట్టం దరఖాస్తు?
మాకు సమాచార చట్టం ప్రకారము 9వ తారీఖు 7వ నెల 2025న దరఖాస్తు చేసినారు. దాని ప్రకారంగా మేము 6 అంశంలు మేము రాసిచ్చినాము. డేటు మూడో తారీఖు 8 నెల 2025న మేము తయారు చేసినాము. తర్వాత మళ్ళీ కావాలంటే మళ్ళీ మొత్తం 8 మళ్ళీ దరఖాస్తు పెడితే 8 ఇచ్చారు. 9 తారీఖు 9 నెల 2025లో మళ్ళీ 8 ఇచ్చారు. ఆ 8 కూడా మేము తయారు చేసి ఈ సమాచార చట్టం ప్రకారం మీకు అందజేయడం జరుగుతుందండి.
ఇప్పుడు రికార్డు అండ్ ఫైల్స్ పరిశీలన చేసింది సార్, దాన్ని 2I కింద ధృవీకరించారా?
మొత్తం అన్ని రాసి ముసాయిదాలు తయారు చేసి దాన్ని ధృవీకరించి ఈ సమాచార చట్టం ప్రకారం 2025 ప్రకారం మీకు వీళ్ళకు ఇవ్వడం జరిగింది.
అయితే మనం ప్రస్తుతం చిత్రంలో చూస్తున్న ఈ సమాచారం అంతా కూడా మనం సమాచార హక్కు చట్టం 2005 సెక్షన్ 2IG కింద కూడా మనం ధృవీకరించి తీసుకోవడం జరిగింది. వీటికి సంబంధించిన సమాచారాన్ని కూడా మన పంచాయతీ సెక్రటరీ గారు మనకు అందజేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్న రికార్డులు, రిజిస్టర్లు కూడా మనం దాదాపు 30 రికార్డులు, రిజిస్టర్లు కూడా మనం ఫైల్స్ని తనిఖీ చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం మనం చిత్రంలో ఇక్కడ అవుట్వర్డ్ సార్, అవుట్వర్డ్ అయితే ఈ చిత్రంలో మీరు చూస్తున్నారు అవుట్వర్డ్ రిజిస్టర్. అంటే అవుట్వర్డ్ అంటే మనకి ఇక్కడ వచ్చిన దరఖాస్తులు కానీ, ఫిర్యాదులు కానీ, నోటీసులు కానీ, మెమోలు కానీ ఎవరికి పంపామనేది అవుట్ ఆఫ్ రిజిస్ట్రేషన్ అనేది ఖచ్చితంగా వీరు ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే ఏ లెటరు ఏ తారీఖున ఏ డేట్న ఎవరికి పంపిణీ చేశారు అనే విషయాన్ని కూడా సమగ్రంగా వీరు పొందపడడం జరిగింది. దీంట్లో ఏ అంశాలు ఉంటాయనేది కూడా మనం చూద్దాం.
Date of birth certificates, non availability certificates.
ఈ అవుట్వర్డ్ రిజిస్టర్లోని ఖచ్చితంగా ఏ అంశాలు ఉంటాయనేది కూడా మనం కారబార్ ద్వారా తెలుస్తుంది. చెప్పండి కారబార్ గారు.
Outward register ఏదైతే అడుగుతారో మన బర్త్ సర్టిఫికెట్లు కానీ డెత్ సర్టిఫికెట్లు కానీ మేము సర్టిఫికెట్స్ ఇచ్చినప్పుడు మేము ఇలా అవుట్వర్డ్లో వాళ్ళకు ఇచ్చినప్పుడు మేము ఇలా పొందుపరుస్తాం. ఇది డైలీ మాకు సర్టిఫికెట్లకు ఏ ఏ నంబర్లు ఆ సర్టిఫికెట్లకు నంబర్లు అవుట్వర్డ్ రిజిస్టర్ ద్వారా.
ఇప్పుడు ఏదైనా ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన మీరు దరఖాస్తు ఇచ్చారు, వాళ్ళకి ఏమైనా రిసిప్ట్ ఇస్తున్నారా మీరు?
రిసిప్ట్ అంటూ లేదు. వాళ్ళు అడిగిన సర్టిఫికెట్ మాత్రం పరిమితి రోజులలో మాత్రం ఇవ్వగలుగుతున్నాం.
ఇప్పుడు బర్త్ సర్టిఫికేట్కి ఎన్ని రోజులు పడుతుంది సార్?
బర్త్ సర్టిఫికెట్ 3 డేస్లో ఇస్తున్నాం.
బర్త్ 3 డేస్లో ఇస్తుంది. ఒకవేళ death certificate sir,
death certificate అయినా 3 డేస్లో ఇస్తాం. ఆన్లైన్ సర్టిఫికెట్స్ కాబట్టి ఆపరేటర్ ద్వారా మనం 3 రోజులలో ఇచ్చేస్తాం.
ఇప్పుడు ఈ రిజిస్టర్లో మెయింటైన్ చేయండి కానీ ఇంకా విషయాలు ఏమైనా దరఖాస్తులు కానీ మిస్ అయితే మీరు ఏ విధంగా దాన్ని దరఖాస్తులకు అందజేస్తారు?
దరఖాస్తుదారుని మళ్ళీ ఫోన్ నెంబర్ ద్వారా వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చి మళ్ళీ దరఖాస్తు తీసుకొని మళ్ళీ ఇస్తాం.
అంటే ఇక్కడ దరఖాస్తులు కానీ ఏదైనా ఫిర్యాదులు కానీ వస్తే కూడా వీళ్ళు స్పష్టంగా వాళ్ళు అవుట్వర్డ్ రిజిస్టర్లో, ఇన్వర్డ్ రిజిస్టర్లు కూడా నమోదు చేసి ప్రజలకు సులభతరమైన సేవలను, సౌకర్యాలను అందిస్తున్నారు. ప్రతి గ్రామ పంచాయతీలో ఇదే విధంగా సౌకర్యవంతమైన సేవలను ప్రజలకు అందించాలని సమాచార హక్కు చట్టం లక్ష్యం కూడా అదే. కాబట్టి మనం సమాచార హక్కు చట్టం కింద చాలా అంశాలని ఈ గ్రామ పంచాయతీలో పరిశీలన జరిగింది. తదనంతరం ఏ అంశాలపైన మన లీగల్ టీం మిగతా విషయాలు, సలహాలు, సూచనలు కూడా అధికారులకు అందజేస్తాము. దీనిపైన ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఖచ్చితంగా పై అధికారులకు దృష్టికి తీసుకెళ్తాం. స్వచ్ఛమైన పరిపాలన, సుపరిపాలన ప్రజలకు అందించే దిశగా సమాచార హక్కు చట్టం పోరాట కమిటీ ఎల్లప్పుడూ కృషి చేస్తుంది. Thank you. జై హింద్.